న్యూస్లో షార్ట్ బ్రేక్. Welcome back. Sangareddy జిల్లా జిన్నారం మండలం కొడకంచి శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయంలో చోరీ జరిగింది. తాళం పగలగొట్టి గుల్లోకి ప్రవేశించిన దొంగలు నగదు ఎత్తుకెళ్లారని ఆలయ నిర్వాహకులు తెలిపారు. జిన్నారం పిఎస్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు పోలీసులు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం కొడకంచి గ్రామంలో శ్రీ ఆదినారాయణ స్వామివారి దేవాలయంలో శుక్రవారం రాత్రి దొంగలు పడ్డారు. స్వామివారి హుండీలోని నగదు 10,000 రూపాయల వరకు పోయిందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. వేరే ఇతర విలువైన వస్తువులు పోలేదని, హుండీలోని నగదు మాత్రమే పోయిందని తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ అల్లని రామోజీరావు దేశపాండే మాట్లాడుతూ శుక్రవారం రాత్రి ఆలయంలో దొంగలు పడ్డారని, గుడి తలుపులకు ఉన్న తాళం పగులగొట్టి హుండీలో ఉన్న నగదు చోరీ చేశారని ఆయన తెలిపారు. ఆలయంలో సీసీటీవీ ఫుటేజ్లో గమనిస్తే దొంగ ముసుగు వేసుకుని ఉండడం వల్ల గుర్తించలేకపోయామన్నారు. జిన్నారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పోలీసులు కూడా విచారణ చేపడతామని అన్నారని ఆయన మీడియాకు తెలిపారు. అపహరణకు గురైన నగదు 10,000 రూపాయల వరకు ఉండవచ్చని ఆయన తెలిపారు.
శ్రీ ఆదినారాయణ స్వామి దేవస్థానం నందు గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దేవుని యొక్క తాళం పలగొట్టి లోపలికి ప్రవేశించి ఉండి పలగొట్టి అందులో నుండి డబ్బులు తీయడం జరిగింది. ఇటు విషయమై ఎస్ఐ గారికి చెప్పగా వారు వచ్చిండ్రు. వచ్చి ఇక్కడ విచారణ జరిపి మా ద్వారా దరఖాస్తు కూడా తీసుకున్నారు. దొంగతనం ఎంతటి వారైనా సరే వదిలే సమస్య లేదు, సమగ్ర విచారణ జరుపుతామని చెప్పిండ్రు. సీసీ ఫుటేజ్లో మాత్రం ఉన్నాయి. వాటికి ఏంటంటే మన మాస్క్ వేసుకొని రావడం వల్ల గుర్తుపట్టలేకపోయారు. అది కూడా సమగ్రమైన విచారణ జరుపుతా అని చెప్పిండ్రు. అవి కూడా మన ఫుటేజ్ మొత్తం తీపిస్తున్నాం. ఇప్పుడు సార్కు పంపించడం జరుగుతుంది. త్వరలోనే ఈ నష్టాన్ని భర్తీ చేస్తా అని చెప్పి కూడా సారు హామీ ఇవ్వడం కూడా జరిగింది.
ఏమేమి పోయాయండి? ఎంతెంత?
సుమారుగా ఒక హుండీలో నుంచి 10,000 రూపాయలు పోయినాయని చెప్పి మా అంచనా.